హండ్రెడ్ పర్సెంట్ అది లీగల్ లిటిగేషన్ కూడా ఉంది ఎందుకంటే ఏపీ ఐఏసీ గతంలో ఒక అవసరం కోసం వచ్చింది టైం బార్ అయింది ఆ ప్రాజెక్టు ఏం చేయాలని మేము చర్చిస్తాం మన భారత్ ఫోజ్ కూడా వాళ్ళది అమినేషన్ తయారు చేసేదానికి వాళ్ళు ల్యాండ్ అడితే క్యాబినెట్ లో కూడా అది క్లియర్ చేసింది ఆ ప్రపోజల్ కూడా క్లియర్ చేసింది సో అక్కడ హబ్ అనేది ఏర్పాటు చేశారు ముప్పై సంవత్సరాల మాని ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓ నుంచి కోల్పోతున్నారు స్వామి ఎంతమంది దళితులు చంపారండి ఎంతమంది బడుగు బలిన వర్గాలు చంపారు ఎంతమంది మైనారిటీ సోదరులు చంపారు గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరి పైన కేసులు పెట్టారు ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడ ఉండేది గత ప్రభుత్వంలో మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు ఎస్టీసీ కేసు పెట్టారు శాశ్వత భూహక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసానికి ప్రయత్నించారు ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా ఎవరు

भारतीय जनता पार्टी तेलुदेश पार्टी जनसेना पार्टी टूगेदर वी स्पोक अबउट इीगलो अबाउट इलीगल स्टैंड अबाउटंग प्रोसेस गेट कंप्लीटेड इट इज यूड टू दीपल इन मीटिंग

ఇప్పుడు నేను చోటుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెందల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్గా ఆయన రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్తల్ని రెండు వేల పంతొమ్మిదిలో డావోస్లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రాండి అని మీరు కూడా ఆదిత్యం కూడా అడిగారు చెప్తాను అప్పటి నుంచి ఐ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ అండి ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చినట్టు నేను నేను ఫోన్ చేసా బాస్ ఫైవ్ ఇయర్స్ అయ్యింది మీరు వేరే రాష్ట్రంకి వెళ్దాం అనుకున్నారు అక్కడ అక్కడేం అవ్వలేదు వచ్చేయండి రెడీ ఒక్క జూమ్ కాల్తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ సో ఇప్పుడు మీరు అడగచ్చు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సో ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక అందరూ నన్ను ఏమడుగుతున్నారు మీరు గ్యారెంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ వెళ్ళడానికి ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసేదానికి మేము కష్టపడుతున్నాం బ్రాండ్ని రివైవ్ చేసినా కష్ట కష్టపడుతున్నాం ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి ఆ కేరళ మంత్రి కూడా డావర్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసేదానికి పోటీ పడుతున్నారు వాళ్ళు ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని ఇట్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ వీ విల్ ప్రమోట్ అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండు నెలల్లో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తారు మీరు చూస్తారు కదా అన్నారా అప్పుడు వచ్చింది బట్ ఐఎమ్ రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చా ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చిన కదా మీరు టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు వీ హ్రౌండెడ్ ద ప్రాజెక్ట్ వీఆర్ మూవింగ్ ఎక్సెప్షన్ హార్మీ అడిగినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు మేము కష్టపడతాం కానీ ప్రజలు కూడా గమనించండి ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో అక్కడున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఐదు టర్మ్లు ఇచ్చారు గుజరాత్ అమేజింగ్ ఎగ్జాంపుల్ ఈరోజు స్టూడెంట్ డెవలప్మెంట్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది కాంట్రిబ్యూ ఫైవ్ టర్మ్స్లో దే ఆర్ కాంట్రిబ్యూషన్ టు ఇండియా థింక్ బై ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇన్ ఫైవ్ టర్మ్స్ హ్యూజ్ కాంట్రిబ్యూషన్